Hello, welcome to Shivamani Talkies. చూసారా ఏంటో ఇవి గనసిగడ్డలు ఉన్నట్లున్నాయండి. ఒక్కోటి ఎలా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్గా చూడడానికి. ముల్లంగి మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఇప్పటికే. ఏంటి వీడు సినిమాల గురించి దాని గురించి దీని గురించి చెప్పేవాడు ఈరోజు కొత్తగా ముల్లంగి గురించి చెప్తున్నాడు అనుకుంటున్నారా? అక్కడే విషయానికి వస్తాను రండి.
ఫ్రెండ్స్, వీటిని చూస్తుంటే ఏమనిపిస్తుంది? పంట బాగా వచ్చింది, కనీసం కేజీ 10 రూపాయలు అమ్మినా రైతుకి తను పడ్డ కష్టానికి లాభం అనేది ఉంటుంది. కానీ ఈరోజు అలా లేదు. కేజీ అర్ధ రూపాయి పోతుందంటే నమ్ముతారా? అర్ధ రూపాయికి కూడా రైతు అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఒక్కోసారి. చూడండి, వీటిని కడగాలంటే నార్మల్గా చూడండి, ఇలా కడిగితే అసలు ఏమాత్రం రావు. రుద్ది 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 బట్టలు ఉతుకుతాం కదా, అలా ఉతికి రుద్దితే కానీ రెండు చేతులు తీసుకొని ఒక్కొక్క గడ్డని అవి వైట్గా రావు. యాక్చువల్లీ ఇది ఊరికే కడిగా, లైట్గా కడిగా నీకు రావట్లేదు చూడండి, ఇంకా బ్లాక్గానే ఉంది. వీటిని ఇంకా చాలా క్లీన్ చేయాలండి. దానికి ఎంత సమయం పడుతుంది, ఎంత వాటర్ పడుతుంది, ఎంతమంది కూలీలు అవసరం అవుతారో మీరు ఆలోచించుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పండి, చూడండి ఒక్కోటి ఎలా ఉన్నాయో, గనిసిగడ్డలాగా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి కడిగితే ఇంకా నీట్గా వస్తాయిలేండి, చూడ్డానికి చాలా బాగున్నాయి పొడుగ్గా. వీటికి లోడ్లు లోడ్లు ఎరువు, పైన పురుగు తినకుండా, ఇలా పురుగు తినకుండా స్ప్రేలు, ఆ మందులు ఇలా కొట్టి వీటిని ఇంత పెద్దగా ఇంత మంచి పంట వచ్చేలాగా చేసినందుకు లాస్ట్కి ఎంత, ఒక్క మూట గడ్డలు తీసుకెళితే, 50-60 రూపాయలు. అర్థమవుతుందా? 50-60 రూపాయలు. 50-60 రూపాయలకి ఏమొస్తుందండి ఒక మూట? వాటిని కడగడం ఎంత కష్టమో తెలుసా? నీళ్ళలో వేసి వీటిని వైట్గా రావాలంట, మళ్ళా కడగడం ఎంత కష్టమో తెలుసా? అలా కడిగి వీటిని తీసుకెళితే మార్కెట్కి మనకు వచ్చేది ఎంత? 50 రూపాయలంట. ఒక్క మూటకి 50 రూపాయలు, 60 రూపాయలు. 100 అయినా చాలా తక్కువే అని నేను చెప్తాను. 100 రూపాయలైనా ఏం మిగులుతుంది ఒక రైతుకి? ఏం మిగులుతుందండి 100 రూపాయలంటే? ఏమొస్తుంది ఈ కాలంలో 100 రూపాయలకి? ఎలా ఒక్కసారి టమోటా రేట్లు పెరగగానే అయ్యో టమోటా రేట్లు పెరిగిపోయినాయి, ప్రభుత్వాలని కూల్చేయాలనుకునేస్తారు. ఆ సెకండ్లోనే ప్రభుత్వాలనే కూల్చేసేలాగా మాట్లాడేస్తారు. ఎందుకు? అది ఏ ప్రభుత్వం ఉన్నా. ఎందుకు? ఒక్కసారి టమోటా రేటు పెరిగితే దాని వెనక ఎన్ని లక్షలు పోసి పోగొట్టుకుంటాడో రైతు తెలుసా? ఎంత డబ్బు పోగొట్టుకుంటాడో తెలుసా? అప్పుడు ఎవరూ మాట్లాడరే.
అప్పుడు రైతు కోసం సహాయం చేద్దాం, జై జవాన్ జై కిసాన్ అనేది ఉండదే, ఎక్కడ పోతుంది? అప్పుడు ఉండాలి కదా. రైతును కాపాడాలంటే తన స్వార్థం, మనిషికి స్వార్థం అనేది చాలా ఎక్కువ. నాకేంటి, నేను చేస్తున్నది ఏంటి, నాకేం ఆదాయం, నాకేంటి లాభం, ఇదే మనిషికి కావాల్సింది. నేను చెప్తున్నది ఒక్క పంట గురించే కాదు, చేసే ప్రతి పంట గురించి చెప్తున్నా. చేసే ప్రతి పంట గురించి ప్రతి దీంట్లో నేను మాట్లాడుతున్నా, ఒక్కదాని గురించి నేను మాట్లాడట్లేదు. ప్రతి పంటలోనూ రైతు పడుతున్న కష్టం, రైతు పోతున్న మోసం గురించి మాట్లాడుతున్నా. ఎప్పటికైనా సరే ప్రభుత్వాలు దీని గురించి ఒక నిర్ణయం అంటూ తీసుకోకపోతే ఏదో ఒక రోజు రైతు తిరగబడితే రైతు విప్లవం ఖచ్చితంగా జరుగుతుంది. క్రాప్ హాలిడే గాన ప్రకటిస్తే దాని కథ చాలా దూరం వెళ్తుంది. ఆ లోపల వారికి ఏదన్నా ఒక గవర్నమెంట్ వారికి ఏదన్నా ఒక న్యాయం అనేది చేకూర్చాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇది మనందరికీ తెలుసు, రైతు అనేవాడికి గిట్టుబాటు ధర అనేది కానే కావాలి. ఏదో ఒక విషయంలో, ఏదో ఒక పంటలో మినిమం అన్నా ఉండాలి. ఒక కేజీ 1 రూపాయి పోతే ఏమొస్తుంది రైతుకి? 2 రూపాయలు పోయినా ఏమొస్తుంది? ఒక్కొక్కసారి టమోటా బాక్సులు బాక్సులు రోడ్లలో తెచ్చి కుమ్మరిస్తుంటారు. వాటికి ఏదైనా జ్యూస్ కంపెనీలు లేవా? పెట్టి రైతులను ఆదుకోలేరా? వాటిలో ఆదాయం ఉంది కదా, ఎక్స్పోర్ట్ చేయొచ్చు కదా. ఏది చేయరు. ఎందుకు ఇలా చేస్తున్నారు? దీన్ని అడిగే వాళ్ళే లేరా? మీకెవరికైనా దీని గురించి అవగాహన ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.